కండువా వేస్తానే తీసేవా?
వచ్చిందా సార్? వచ్చిందా?
నా పేరు సారీ
చూసుకో చూసుకో.
కట్ చేసేదిరా, మొత్తం కట్ చేసి. నా పేరు బొండా సన్నిబాబు, సిపిఎం పార్టీ పెదబయలు మండల కార్యదర్శి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం వెనుకబడిన ప్రాంతంలో ఉన్నటువంటి ఆది ఆదివాసులకి, పేదవాళ్ళకి జన్ధన్, పిఎం జన్ధన్ ఇల్లులు గ్రాంట్ చేసింది. కానీ ఈరోజు గిరిజన ప్రాంతంలో కొండల్లో కోనల్లో నివసిస్తున్నటువంటి గిరిజనులు ఇల్లులు కట్టుకోవాలనుకుంటే ల పీవీటీజీలకి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు ఇస్తామని చెప్పి, ఈ నిర్మాణానికి ఇస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రకటన చేశారు. అలానే మిగతా తెగలకి లక్ష ఎనభై వేలు ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు. కానీ ఇది ఏమాత్రం చాలదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో కూలీ రేట్లు పెరిగింది, అలానే తాపమెత్తులు రేట్లు పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగింది, ఈ ప్రాంతంలో సిమెంట్ పెరిగింది, ఐరన్ పెరిగింది, మొత్తం ఇవన్నీ పెరిగాయి.
పెరిగింది పెరిగింది, సిమెంట్ పెరిగింది.
ఇప్పుడు పెరుగుతున్న ధరలకి అనుగుణంగా ఐదు నుంచి పది లక్షల రూపాయల వరకు ఖచ్చితంగా ఇల్లు నిర్మాణానికి వెంటనే మంజూరు చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇందాక మనం ప్రస్తావించాం, ఈ ప్రాంతంలో అందరూ వెనుకబడినటువంటి తెగలు కాబట్టి అన్ని రకాలు పెరిగింది కాబట్టి వెంటనే ప్రభుత్వం ఆలోచన చేసి పీవీటీజీలకు ఇచ్చేటటువంటి ఇళ్ళ నిర్మాణానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు, పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, అధికారులు అందరూ స్పందించాలి. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఇప్పటికే గ్రామ గ్రామాన్న ఆ గిరిజనుల యొక్క సమస్యల్ని తెలుసుకొని రేపు పదిహేడో తారీఖు దాకా మొత్తం మండలంలో ఉన్నటువంటి ఇరవై మూడు పంచాయతీల్లో సర్వే నిర్వహించి ఆ లబ్ధిదారులను అన్ని సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి, అలానే మంచినీరు, గ్రామాల్లో మంచినీరు, రహదారి, అలానే విద్యుత్తు, ఆ పెన్షను ఇవన్నీ ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము పెద్ద ఎత్తున సర్వే నిర్వహిస్తున్నాం. వెంటనే ప్రభుత్వం ఆలోచన చేయకపోతే పెద్ద ఎత్తున రేపు ఇరవై నాలుగో తారీఖున మండల కార్యాలయాలు మొత్తం ముట్టడి చేసి, అలానే ఐటీడీఏ జిల్లా కార్యాలయంలో కూడా మేము ముట్టడి చేసేదానికి మేము ఈరోజు ప్రయత్నం అనేది జరుగుతుంది.
କେତେ କାର୍ଯ୍ୟକ୍ରମ କେତେ କାର୍ଯ୍ୟକ୍ରମ?
అదే ప్రభుత్వం స్పందించకపోతే మేము చలో విజయవాడ కూడా వెనకాడేది లేదని చెప్పి సందర్భంగా మేము ప్రభుత్వానికి, అధికారులకి హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా పేదవాళ్ళకి ఇల్లు నిర్మాణానికి పది లక్షల రూపాయలు ఇల్లు నిర్మాణానికి ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.